Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న మహిళల వరకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త తీసుకురాబోతున్నారు. మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు జమ చేస్తారు, కొత్త మార్గదర్శకాలు ఏంటి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. అలాగే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ఎవరికి వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలకు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేయబోతున్న పథకం ఆడబిడ్డ నిధి పథకం. ఎన్నికలలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెలలో కూడా పదిహేను వందల రూపాయల చొప్పున నేరుగా మహిళల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని చెప్పారు. అయితే సంవత్సరానికి గరిష్టంగా పద్దెనిమిది వేల రూపాయలు జమ చేస్తామని ప్రకటించారు. అందులో భాగంగానే సీఎం చంద్రబాబు నాయుడు గారు ముఖ్య మార్గదర్శకాలు అంటే కొత్త మార్గదర్శకాలను విడుదల చేయాల్సిందిగా అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ క్రమంలోనే అధికారులు మార్గదర్శకాలు కూడా రెడీ చేశారు. అందులో మనకు అర్హులను గనుక చూస్తే ఈ యొక్క పథకం మనకు ఏపీ రాష్ట్రానికి సంబంధించిన వారికి మాత్రమే ఉపయోగపడాలి గనుక లబ్ధిదారుని ఆధార్ ఆధారంగా ఖచ్చితంగా ఏపీ రాష్ట్రానికి చెందిన మహిళగా ఉండాలి. అలాగే ఈ పథకానికి సంబంధించి వయసు నిమిత్తం చూసుకున్నట్లయితే అంటే why age limit చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగి ఉండాలి. వారే ఈ పథకానికి అర్హులు. అలాగే ఈ పథకానికి సంబంధించి ఏమన్నా చదువుకొని ఉండాలా లేక వివాహం అయిన వారికి మాత్రమే ఇస్తారా అని చాలామందికి సందేహాలైతే ఉండొచ్చు. ఈ పథకానికి సంబంధించి వివాహంతో ఎలాంటి సంబంధం లేదండి. ఎలా అంటే పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ఆడబిడ్డలకి ఈ స్కీమ్ ఆధారంగా మరింత ఆర్థిక సాయం అనేది అందిస్తే వారి యొక్క ఆర్థిక స్వలంబనం అనేది మెరుగుపరుచుకోవడం కోసం ఈ యొక్క పథకం ఉపయోగపడుతుంది. పెళ్ళైన వారికి వర్తిస్తుంది, పెళ్లి కాని వారికి కూడా వర్తిస్తుంది. చదువు కూడా మనకు ఈ పథకానికి సంబంధించి అవసరం లేదండి. చదువుకున్నా మీకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే వస్తాయి. చదువు లేకున్నా కూడా ఈ పథకానికి సంబంధించి వర్తిస్తారు. తర్వాత పాయింట్ మనం చూస్తే గనక మనకు ration కార్డులో ఎవరెవరి పేర్లు ఉన్నాయో వారికి ఖచ్చితంగా ఈకేవైసీ అనేది అయి ఉండాలి. ఎవరి పేరుకైతే ఈకేవైసీ చేసుకుని ఉండరో వారికి ఈ పథకం వర్తించదు. అలాగే కుటుంబంలో ఎవరికి కూడా గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఉండకూడదు. అలాగే ఏ అదే కుటుంబంలో ration కార్డులో ఉన్నటువంటి వారి పేరు మీద ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టే వాళ్ళకి కూడా ఈ పథకం వర్తించదు. ఇక కరెంటు బిల్ మీటర్కి వచ్చి సంబంధించి చూస్తే మూడు వందల యూనిట్ల కంటే ఎవరైతే ఎక్కువగా కరెంట్ అనేది కన్జ్యూమ్ చేస్తున్నారో వారందరికీ కూడా అనర్హులేనండి. అలాగే ఎవరైతే నిరుపేద కుటుంబానికి సంబంధించి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి తెల్ల ration కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఈ కేటగిరీకి సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే వర్తిస్తుంది. ఓసీ కేటగిరీలో ఉన్న వారికి ఈ పథకం రాదు. అలాగే మున్సిపాలిటీ వర్కర్స్, పారిశుద్ధ కార్మికులు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి ఈ పథకం వర్తిస్తుంది. అలాగే ఫోర్ వీలర్ కలిగినటువంటి వారికి ఈ పథకం వర్తించదు. అలాగే ఎవరైతే ట్యాక్సీలు నడుపుతూ జీవనం సాగిస్తారో వారికి ప్రాబ్లం అయితే లేదు, వారికి డబ్బులైతే వస్తాయి ఈ పథకం ద్వారా. ట్యాక్సీ కాకుండా అంటే ఎల్లో కలర్ బోర్డు కాకుండా వైట్ కలర్ బోర్డు ఎవరైతే కలిగి ఉంటారో, అంటే సొంత కారు కలిగిన వారు ఉంటారో వారికి ఈ యొక్క స్కీమ్ నుంచి బెనిఫిట్ అనేది రాదు. అలాగే ఎవరికైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వారికి పెన్షన్ అనేది వస్తూ ఉంటుందో గవర్నమెంట్ నుంచి సామాజిక భద్రతా పెన్షన్లు తీసుకుంటున్న వారికి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే వికలాంగులు, అలాగే వితంతువులు ఈ పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారికి ఈ పథకం వర్తించదు. అలాగే మీ కుటుంబంలో ఎవరైనా పెన్షన్ తీసుకోకుండా ఉంటే వారికి ఈ పథకం వర్తిస్తుంది. సో ఈ పథకానికి సంబంధించి ఖాతాల్లోకి డబ్బులు జమ కావాలి అంటే రెండు పనులు చేయాల్సి ఉంటుంది. వాటిలో ముఖ్యంగా చూస్తే కనుక బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అనేది పడతాయి కాబట్టి మన ఖాతాలకు మన యొక్క ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకొని ఉండాలి. అంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకొని ఉండాలి. మన బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అలాగే ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటేనే మనకు ఈ ఖాతాలకు డబ్బులు అయితే జమ అవుతాయి. ఎన్పిసిఐ అంటే ఏంటి అంటే National Payment Corporation of India. ఇది ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్స్ అనమాట. అలాగే పోస్ట్ ఆఫీస్లో కూడా మనం ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోవచ్చు ఆన్లైన్ అకౌంట్ ద్వారా. సో మనకు గతంలో పాత అకౌంట్లు అయితే ఉంటాయండి, వాళ్ళు మనకు పాస్బుక్లు అయితే ఇచ్చి ఉంటారు, అది ఆఫ్లైన్ అకౌంట్. మనం కొత్తగా ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే ఆన్లైన్ అకౌంట్ అనేది చేసుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్లో మనకు చాలా ఈజీగా చేసేస్తారు. వాళ్ళకి రెండు వందల రూపాయలు మనం కనుక పే చేసినట్లయితే కనుక మనకు ఆన్లైన్ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఇస్తారు. ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకున్నటువంటి ఖాతాలకు సంబంధించి చూస్తే ఖచ్చితంగా మనకు ఇవి గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు ఏవైనా సరే డైరెక్ట్గా మన ఖాతాల్లో జమ అయిపోతాయి. సో మనకు వాళ్ళు పోస్ట్ ఆఫీస్ వాళ్ళు ఆన్లైన్ అకౌంట్ చేసేయండి అంటే రెండు వందల రూపాయలు తీసుకొని మనకు ఎన్పిసిఐ లింక్ చేసిస్తారు. బ్యాంక్ అకౌంట్లో కూడా మనకు ఎన్పిసిఐ లింక్ చేసిస్తారు. కాకపోతే వాళ్ళు అకౌంట్ చేసేటప్పుడు ఎన్పిసిఐ లింక్ అనేది చేయరు. అకౌంట్ చేసుకున్న తర్వాత మనకు కావాలి అనుకుంటే మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు ఖచ్చితంగా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ అనేది రెడీ చేసుకొని ఉండాలి. ఈ రెడీ చేసుకున్న వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ అవుతాయి. ఎందుకంటే అప్పుడు డాక్యుమెంట్స్ ఇచ్చేటప్పుడు ఏ ప్రాబ్లం ఉండకుండా ఉంటుంది కాబట్టి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.